మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. జాబ్ క్యాలెండర్ ఎక్కడ అనేటువంటిది నిన్న నిరుద్యోగ అభ్యర్థులు ధర్నా చేయడం అనేటువంటి జరిగింది. దీంతో పాటుగా నేడు మనకు టెట్కి సంబంధించినటువంటి ప్రాథమిక కీ విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది. దీంతో పాటుగా త్రిపుల్ IT admission list అనేటువంటి విడుదల కావడం జరిగింది. కొత్తగా నూట యాభై ఏడు సర్కారీ స్కూళ్ళు ప్రారంభించాలని వెంటనే డిఓలకు ప్రభుత్వం ఆదేశించింది. దీని అనుగుణంగా కొన్ని కొత్త టీచర్ పోస్టులు క్రియేట్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొన్ని పోస్టులు అయితే మనకి కలవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం చొరవ తీసుకుంటే ఈ డిఎస్సిలో కొన్ని పోస్టులు మరికొన్ని పోస్టులు పెరగడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది నూట యాభై ఏడు ప్రభుత్వ స్కూళ్లను ఓపెన్ చేయాలని నిర్ణయించింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటిది. అదే రకంగా రెండు వేల మూడు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఆర్థిక శాఖ. పాలిసెట్ సీట్లు కేటాయింపులో గందరగోళం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు శాతం డిఏ పెంపు, ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎన్ని పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి లైక్ చేయండి. జాబ్ క్యాలెండర్ ఎక్కడ? ఉద్యోగాల ఉద్యోగాల నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగులు ఎదురుచూపులు, ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు లేవని ప్రశ్నిస్తున్న అభ్యర్థులు. అయితే గత ఆగస్టులో జాబ్ క్యాలెండర్ను విడుదల చేయడం జరిగింది. అయితే ఎలక్షన్లు రావడం వలన ఆ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది కొద్దిగా డిస్టర్బ్ అయ్యింది. అప్పటి నుంచి మనకు ఏప్రిల్ నుంచి దాదాపుగా వస్తాయని అనుకున్నాం మనం. ఇప్పుడు డిఎస్సి అనేటువంటిది, అదేవిధంగా పోలీస్ జాబ్ అనేటువంటిది, దీంతో పాటుగా గస్టెడ్ ఆఫీసర్ అనేటువంటిది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేటువంటిది, ఇవన్నీ కూడా మనకు ఇప్పుడున్నట్టు డిఎల్ ఇప్పుడు ఉండే మనకు జూన్లో ఉండే నోటిఫికేషన్ ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇవన్నీ కూడా పకడ్బందీగా అమలు చేస్తే బాగుంటుంది. ఎలక్షన్లు వచ్చి డిస్టర్బ్ అయినాయి కాబట్టి తప్పకుండా మరొక జాబ్ క్యాలెండర్ వస్తుంది అనుకున్నాము, కానీ రాలేదు. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఎన్ని రోజులు నిరీక్షణ చేయాలి? ఏ ప్రభుత్వం వచ్చిన నిరుద్యోగులే మేము బాధపడుతున్నాము, మోసపోయేది మేమే అనేటువంటిది అందరి యొక్క బాధను నిన్న సచివాలయం ముట్టడికి ప్రయత్నం చేయడం జరిగింది. అదే రకంగా జాబ్ క్యాలెండర్ ఎక్కడ, నామమాత్రంగా నియామక పత్రాలు, సర్కారుపై ఆగ్రహంతో నోటిఫికేషన్లు విడుదల చేయాలి. చూడండి, డిఎస్సి, గ్రూప్స్, పోలీసు వరుసగా నోటిఫికేషన్లు విడుదల చేయాలని అభ్యర్థులు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నారు. వయసు దాటిపోతున్న ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగ అభ్యర్థులు యువత ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా నోటిఫికేషన్ల కోసం ఎదురు చూడటమే తమ వంతు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈసారన్నా ఉద్యోగం రాకపోదా అని వారి తల్లిదండ్రులు కుటుంబ సభ్యులతో చెప్పుకొని చదువుకునేందుకు డబ్బులు తెప్పించుకుంటున్నారు. అయితే చేసేది లేక వారు సైతం అప్పు చేసి వారి డబ్బులు పంపుతున్న పరిస్థితి ఉంది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. కాబట్టి చూస్తేనేమో పేపర్లో రోజుకు ఉద్యోగాలు ఇస్తున్నాం ఉద్యోగాలు ఇస్తున్నాం అని పేపర్లో వస్తుంది. ఎవరు అన్ని ఉద్యోగాలు వస్తున్నాయి కదా అని మనోళ్ళు అంటారు. కానీ ఇక్కడ చూస్తే వేరే పరిస్థితి అనేటువంటిది ఉంది. సో ప్రధానంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము జాబ్ క్యాలెండర్ కాదు, క్లారిటీగా ఒక అంటే స్పష్టమైన వైఖరి అనేటువంటిది ప్రభుత్వం నుంచి వస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ మధ్యలో కొద్ది కసరత్తు చేస్తూ ఉన్నారు, ఆర్థిక శాఖ ఆమోదం తెలుపుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా విషయాలు జరుగుతున్నాయి. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం అటువైపుకు ఆలోచించి నిరుద్యోగ అభ్యర్థులకు స్పష్టమైన జాబ్ క్యాలెండర్తో పాటు ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా భారీగా ఇస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది మన యొక్క అభిప్రాయం. అదే రకంగా త్రిపుల్ IT అడ్మిషన్లు లిస్టు విడుదల కావడం జరిగింది. మనకు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో దీనికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంది. ఒరిజినల్ సర్టిఫికేట్లో హాజరు కావాలి. సాధారణ కేటగిరీలో పదహారు వందల తొంభై సీట్లు అనేటువంటిది దీంట్లో ఉన్నాయండి. స్పెషల్ కేటగిరీలో నూట ఎనభై సీట్లు అనేటువంటిది కౌన్సిలింగ్ జరుగుతుంది. ఇది నిన్న నేను ఎలా అయింది అనేటువంటిది, కట్ ఆఫ్ ఎంత అనేటువంటిది క్యాస్ట్ వారీగా జిల్లా వారీగా నిన్న మీకు చెప్పడం జరిగింది. అదే రకంగా కొత్తగా నూట యాభై ఏడు సర్కారు స్కూళ్ళు వెంటనే ప్రారంభించాలని డిఓలకు ప్రభుత్వం ఆదేశం. అయితే నూట యాభై ఏడు ప్రభుత్వ స్కూళ్లను ఓపెన్ చేయాలని నిర్ణయించింది. ఇరవై మంది కన్నా ఎక్కువగా ఉన్న పిల్లలున్న ప్రాంతాలను గుర్తించి ఐదు వందల డెబ్బై ఒకటి కొత్త బడులను ప్రారంభించే అవకాశం ఉందని స్కూల్ ఎడ్యుకేషన్ ప్రా చెప్పింది. అయితే అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో తొలి విడతలో భాగంగా నూట యాభై ఏడు స్కూళ్లను వెంటనే ప్రారంభించాలని school education director Naveen Nicholas గారు, అదేవిధంగా అడిషనల్ డైరెక్టర్ లింగయ్య గారు డిఈఓలకు ఆదేశాలు జారీ చేశారు. ఆయా ప్రాంతాల్లో భవనాలు లేదా హాస్టళ్ళు ఉండే వాటిలో స్కూళ్ళు ప్రారంభించాలని సూచించారు. సర్కారు బిల్డింగ్లు లేకపోతే ప్రైవేటు అద్దె భవనాలు తీసుకోవాలని తెలిపారు. సో వీటికి సంబంధించింది వెంటనే రెండు లక్షల రూపాయలు కూడా విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది చెప్పారు. అయితే ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ కొత్త బడులు ప్రారంభిస్తే తప్పకుండా అది జూన్ పన్నెండున ప్రారంభించి ఉంటే ఇంకా బాగుంటుండే. ఇంకోటి, ఇలా స్కూలు ప్రారంభించాలి. ఉన్నటువంటి స్కూళ్ళు ఉన్నాయి కదా మనకు, అవి మూతపడ్డటువంటి స్కూళ్ళు, వాటిని తెరిచి అందులో కూడా టీచర్ను మనము రిక్రూట్మెంట్ చేసి ఉంటే ఇంకా స్ట్రెంత్ అనేటువంటిది బాగా పెరిగేది. ప్రభుత్వం కొత్త బడులు అనేటువంటిది ప్రారంభం చేస్తున్నాం అంటున్నారు కాబట్టి దాదాపు ఐదు వందల డెబ్బై ఒకటి బళ్ళు ప్రారంభించాలని ఉంది. మొదట అయితే నూ ఒకటి యాభై ఏడు అంటే నూట యాభై ఏడు స్కూళ్ళు ప్రారంభించాలని నిర్ణయించింది. అయితే దీంతో పాటుగా పోస్టులు కూడా క్రియేట్ చేయాలి. పోస్టులు క్రియేట్ చేస్తేనే మళ్ళీ మనం డిప్యుటేషన్ ఇచ్చామనుకోండి, ఆ డిప్యుటేషన్ మళ్ళీ ఇక్కడ వచ్చేస్తాం, మళ్ళీ అది మూతపడిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వెళ్తాం, నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వెళ్తాం, మళ్ళీ మళ్ళీ జూన్ జూలైలోనూ మళ్ళీ వెళ్తాం. అలా రెగ్యులర్ టీచర్ ఉంటే వేరే రకంగా ఉంటుంది, టీచరు లేకుంటే వేరే రకంగా ఉంటుంది. కాబట్టి క్రియేట్ చేసినటువంటి స్కూళ్ళలో తప్పకుండా పోస్టులు కూడా క్రియేట్ చేస్తే ఏ డిఎస్లో ఫిలప్ చేస్తే దానికి అనుగుణంగా మనకు పోస్టుల సంఖ్య అక్కడ స్కూల్ అనేటువంటిది నిలబడుతుంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ఆలోచిస్తే ఆ ఓపెన్ చేసినటువంటి స్కూళ్ళన్నీ కూడా తప్పకుండా మంచిగా నడవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇందులో పోస్టులు క్రియేట్ చేస్తే మనకు పోస్టులు భారీగా పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకు నిన్న ఆర్డర్ కూడా రావడం అనేటువంటిది జరిగింది. చూద్దామండి.
నెక్స్ట్ వైద్య ఆరోగ్య శాఖలో రెండు వేల మూడు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఆర్థిక శాఖ. కాబట్టి వైద్య ఆరోగ్య శాఖలో దాదాపుగా మనకు ప్రతిసారి ఈ పోస్టులు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిపై భర్తీ చేయనున్నారు. కాబట్టి కాంట్రాక్టు మరియు గతంలో ఉద్యోగాలు ఉద్యోగాలను కొనసాగిస్తూ జీవో ఇవ్వగా తాజాగా కొత్త నియామకాలకు సంబంధించి ఆర్థిక శాఖ ఆమోదం లభించడంతో నిరుద్యోగులు ఆనందం వ్యక్తమవుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఈ రకంగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. పాలిసెట్ సీట్లు కేటాయింపులో గందరగోళం అనేటువంటి జరిగింది. కానీ శుక్రవారం రాత్రి ప తొమ్మిది గంటల వరకు సీట్లు కేటాయించలేదు. విద్యార్థులు తమకు ఏ కాలేజీలో సీటు వచ్చిందో తెలియక ఇబ్బందులు పడ్డారు. ఎప్పుడు అలాట్మెంట్ చేస్తారో తెలియక విద్యార్థులు తరచూ చెక్ చేసుకోవడం అనేటువంటిది కనిపించింది. కాబట్టి సాంకేతిక లోపం అనేటువంటిది ఉంది. శ్రీ దేవసేన గారు, సాంకేతిక విద్యా మండలి పుల్లయ్య గారు, ప్రవేశాలు క్యాంప్ ఆఫీసర్ శ్రీనివాస్ నమస్తే తెలంగాణ ఫోన్లో ఆరా తీయగా ప్రయత్నించగా వారు స్పందించలేదు. అదే రకంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు శాతం డిఏ పెంపు ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యలో అధికారిక ప్రకటన, జూలై నుంచి అమల్లోకి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇవి మనకు ఉన్నటువంటిది. మెయిన్గా ఈరోజు అయితే మనకు జాబ్ క్యాలెండర్ అనే దాంతోపాటు మనకు టెట్కి సంబంధించినటువంటి ప్రైమరీ కీ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ప్రైమరీ కీ ఎప్పుడు వచ్చినా సరే తప్పకుండా మీ అందరికీ ఇన్ఫామ్ చేస్తాను. ప్రైమరీ కీ వచ్చిన తర్వాత మనం టెట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, టెట్లో చాలామందికి మన యొక్క ఇంగ్లీష్ అనేటువంటిది చాలామంది ఉపయోగపడింది. కాబట్టి మీకు వచ్చినటువంటి మార్కులు మంచి మార్కులు రావాలని ఆశిద్దాము. దీంతో పాటుగా డిఎస్సి ప్రిపరేషన్ అనేటువంటి కొనసాగించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే మిత్రులారా. లైక్ చేసి ఉంటా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.